Hello all, welcome back to daily current affairs classes. ఈరోజు మనం fifteenth November యొక్క ఎంటైర్ current affairs discuss చేద్దాం. ఈ pdf both english and telugu మీడియంలో వీడియో కింద డిస్క్రిప్షన్లో ఈ యాప్ లింక్ ఇవ్వడం జరిగింది. ఈ యాప్లో మనం ఈ డైలీ current affairs యొక్క pdf అప్లోడ్ చేయడం జరుగుతుంది. వీటితో పాటుగా ఈ current affairs రిలేటెడ్గా టెన్ మోడల్ బిట్స్ని కూడా ఫ్రీగానే ఈ యాప్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈరోజు current affairs ఉన్న మొదటి ఇష్యూని అబ్జర్వ్ చేస్తే ఎన్వైర్న్మెంట్ రిలేటెడ్గా సారండా అడవి అనేది వార్తల్లో నిలవడం జరిగింది. తాజాగా సుప్రీంకోర్టు అనేది జార్ఖండ్ ప్రభుత్వాన్ని పర్యావరణ పరంగా అత్యంత ప్రాధాన్యమైన ఈ సారండా ఫారెస్ట్ను వైల్డ్ లైఫ్ శాంక్చురీగా ప్రకటించాలని ఆదేశించడం జరిగింది. ఓకే, ఈ సారండా ఫారెస్ట్ను వైల్డ్ లైఫ్ శాంక్చురీగా ప్రకటించాలని తాజాగా సుప్రీంకోర్టు అనేది ఏ ప్రభుత్వానికి ఆదేశించడం జరిగింది అంటే జార్ఖండ్ ప్రభుత్వానికి ఆదేశించడం జరిగింది. అంటే ఈ సారండా ఫారెస్ట్ అనేది ఏ రాష్ట్రంలో ఉంది అంటే జార్ఖండ్ రాష్ట్రంలో ఈ సారండా ఫారెస్ట్ అనేది ఉండడం జరిగింది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఇక్కడ ఈ వైల్డ్ లైఫ్ శాంక్చురీస్ని మనం అబ్జర్వ్ చేస్తే జనరల్గా ఈ వైల్డ్ లైఫ్ శాంక్చురీస్ని వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ పంతొమ్మిది వందల డెబ్బై రెండు ప్రకారం ప్రకటించడం జరుగుతుంది. ఓకే, ఈ వైల్డ్ లైఫ్ శాంక్చురీస్ని వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ పంతొమ్మిది వందల డెబ్బై రెండు ప్రకారం ప్రకటించడం జరుగుతుంది. ఇప్పటి వరకు అరౌండ్ భారతదేశంలో ఐదు వందల యాభైకి పైగా వైల్డ్ లైఫ్ శాంక్చురీస్ని ప్రకటించడం జరిగింది. ఓకే, ఐదు వందల యాభైకి పైగా వైల్డ్ లైఫ్ శాంక్చురీస్ అనేవి భారతదేశంలో ఉండడం జరిగింది. పర్టికులర్గా తెలుగు రాష్ట్రాల్లో అబ్జర్వ్ చేస్తే ఆంధ్రప్రదేశ్లో పదమూడు వైల్డ్ లైఫ్ శాంక్చురీస్ ఉండడం జరిగింది. ఓకే, ఆంధ్రప్రదేశ్లో అయితే పదమూడు వైల్డ్ లైఫ్ శాంక్చురీస్ ఉండడం జరిగింది. అదే తెలంగాణలో అయితే మనకి తొమ్మిది వైల్డ్ లైఫ్ శాంక్చురీస్ అనేవి గుర్తించడం జరిగింది. టోటల్గా భారతదేశంలో అయితే ఐదు వందల యాభైకి పైగా వైల్డ్ లైఫ్ శాంక్చురీస్ అనేవి ఉండడం జరిగింది. భారతదేశంలో రాష్ట్రాల పరంగా అబ్జర్వ్ చేస్తే వైల్డ్ లైఫ్ శాంక్చురీస్ అనేవి అత్యధికంగా మనకి మహారాష్ట్రలో ఉండడం జరిగింది. ఓకే, మహారాష్ట్రలో అరౌండ్ నలభై తొమ్మిది వైల్డ్ లైఫ్ శాంక్చురీస్ అనేవి ఉండడం జరిగింది. రాష్ట్రాల పరంగా అయితే మహారాష్ట్ర అనేది తొలి స్థానంలో ఉండడం జరిగింది. అదే మనకి కేంద్రపాలిత ప్రాంతాల పరంగా అబ్జర్వ్ చేస్తే అండమాన్ అండ్ నికోబార్లో అరౌండ్ తొంభై ఏడు వైల్డ్ లైఫ్ శాంక్చురీస్ అనేవి ఉండడం జరిగింది. ఓకే, కేంద్రపాలిత ప్రాంతాల్లో అయితే అండమాన్ నికోబార్ అనేది తొలి స్థానంలో ఉండడం జరిగింది. రాష్ట్రాల పరంగా అయితే మహారాష్ట్ర అనేది తొలి స్థానంలో ఉండడం జరిగింది. బోత్ రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలను అబ్జర్వ్ చేస్తే దేశం మొత్తంలో అండమాన్ నికోబార్లో అధికంగా తొంభై ఏడు వైల్డ్ లైఫ్ శాంక్చురీస్ అనేవి ఉండడం జరిగింది. ఇక్కడ అతి పెద్ద వైల్డ్ లైఫ్ శాంక్చురీ అనేది భారతదేశంలో ఏ ప్రాంతంలో ఉండడం జరిగింది అంటే గుజరాత్లో ఉండడం జరిగింది. ఓకే, గుజరాత్లోని కచ్ డిజర్ట్ అనేది భారతదేశంలోనే అతిపెద్ద వైల్డ్ లైఫ్ శాంక్చురీగా నిలవడం జరిగింది. గుజరాత్లోని కచ్ డిజర్ట్ అనేది భారతదేశంలోనే అతిపెద్ద వైల్డ్ లైఫ్ శాంక్చురీ. అదే భారతదేశంలో మొట్టమొదటి వైల్డ్ లైఫ్ శాంక్చురీ అనేది ఏమిటి అంటే వేదాంగల్ వేదాంగల్ వైల్డ్ లైఫ్ శాంక్చురీ తమిళనాడులో ఉన్న ఈ వేదాంగల్ వైల్డ్ లైఫ్ శాంక్చురీ అనేది భారతదేశంలోనే గుర్తించబడిన మొట్టమొదటి వైల్డ్ లైఫ్ శాంక్చురీ. దీన్ని పంతొమ్మిది వందల ముప్పై ఆరులో గుర్తించడం జరిగింది. ఓకే, భారత ప్రభుత్వం అనేది దీన్ని పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ఒక వైల్డ్ లైఫ్ శాంక్చురీగా గుర్తించడం జరిగింది. ఇది ఎక్కడ ఉండడం జరిగింది అంటే తమిళనాడులో ఉండడం జరిగింది. దీని యొక్క నేమ్ ఏమిటి అంటే Vedanthangal wild life sanctuary. Exam పెర్స్పెక్టివ్లో మనకి ఈ డేటా మొత్తం కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఈరోజు కరెంట్ అఫైర్స్లో ఉన్న ఇష్యూని అబ్జర్వ్ చేస్తే తాజాగా సుప్రీంకోర్టు అనేది జార్ఖండ్ ప్రభుత్వానికి ఈ సారండ్ ఫారెస్ట్ను ఒక వైల్డ్ లైఫ్ శాంక్చురీగా ప్రకటించాలని ఆదేశించడం జరిగింది. ఈ సారండ్ ఫారెస్ట్ అనేది ఎక్కడ ఉండడం జరిగింది అంటే జార్ఖండ్లోని పశ్చిమ సింగ్భూమ్ జిల్లాలో ఉండడం జరిగింది. ఇది సుమారు ఎనిమిది వందల ఇరవై నుంచి తొమ్మిది వందల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంతో ఇది కలిగి ఉండడం జరిగింది. ఇది ఏషియాలోనే అతిపెద్ద సాల్ అడవి. ఓకే, ఇది ఏషియాలోనే అతిపెద్ద సాల్ అడవి. దీన్ని జనరల్గా ల్యాండ్ ఆఫ్ సెవెన్ హండ్రెడ్ హిల్స్గా కూడా పిలవడం జరుగుతుంది. ఈ సారండ్ ఫారెస్ట్ని ల్యాండ్ ఆఫ్ సెవెన్ హండ్రెడ్ హిల్స్గా కూడా పిలవడం జరుగుతుంది. ఈ సారండ్ ఫారెస్ట్ అనేది అధిక జీవ వైవిధ్యం, అరుదైన జాతులకు నివాస స్థలంగా ఉండడం జరిగింది. ఇక్కడ ప్రధాన జాతులను మనం అబ్జర్వ్ చేస్తే సాల్ ఫారెస్ట్ తాబేలు, ఎండమిక్ స్థితిలో ఉన్న ఈ సాల్ ఫారెస్ట్ తాబేలు అనేవి అధికంగా ఈ సారాండా ఫారెస్ట్లో ఉండడం జరిగింది. Four horn antelope, Asian palm civet, Indian elephant ఇటువంటివన్నీ కూడా ఈ సారంగ ఫారెస్ట్లో ఉండడం జరిగింది. దీనితో పాటుగా మన ట్రైబల్స్ని మనం అబ్జర్వ్ చేస్తే సామాజికంగా హో, ముండా, ఉరాన్ ఇతర అనుబంధ జనజాతులు కూడా అధికంగా ఈ ఫారెస్ట్లోనే నివసించడం జరుగుతుంది. ఖనిజ సంపదను మనం అబ్జర్వ్ చేస్తే భారతదేశంలోని టోటల్గా ఇనుప ఖనిజాల నిల్వల్లో అరౌండ్ ఇరవై ఆరు శాతం ఈ ఫారెస్ట్లోనే ఉండడం జరిగింది. ఓకే, భారతదేశంలోని ఇనుప ఖనిజాల నిల్వల్లో అరౌండ్ ఇరవై ఆరు శాతం ఈ ఫారెస్ట్లోనే ఉండడం జరిగింది. అందువల్ల భారీగా మైనింగ్ అనేది కంటిన్యూస్గా కూడా ఈ ఫారెస్ట్లో జరగడం జరుగుతుంది. ఒక అధికంగా మైనింగ్ అనేది ఈ ఫారెస్ట్లో కంటిన్యూగా జరుగుతుంది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో అబ్జర్వ్ చేస్తే ఈ డేటా అంతా కూడా మనకి చాలా ఇంపార్టెంట్. దీంతో పాటుగా ఈ సారండ్ ఫారెస్ట్ రీసెంట్గా వార్తల్లో నిలవడం జరిగింది. ఇది ఏ రాష్ట్రంలో ఉంది అంటే జార్ఖండ్ రాష్ట్రంలో ఇది ఉండడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ డిఫెన్స్ రిలేటెడ్గా ఉన్న ఇష్యూని అబ్జర్వ్ చేస్తే తాజాగా భారత్ డైనమిక్స్ లిమిటెడ్ బీడీఎల్ అనేది ఇన్వార్ క్షిపణుల కొనుగోలు ఒప్పందంపై సంతకం చేయడం జరిగింది. ఓకే, మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్తో భారత్ డైనమిక్స్ లిమిటెడ్ ఈ ఇన్వార్ క్షిపణులను కొనుగోలు చేసేందుకు ఒప్పందాన్ని కుదుర్చుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ ఇన్వార్ క్షిపణులను ఎక్కడ ఉపయోగించడం జరుగుతుంది అంటే టీ నైంటీ ట్యాంకుల్లో, టీ నైంటీ యుద్ధ ట్యాంకుల్లో ఈ ఇన్వార్ క్షిపణులను ఉపయోగించడం జరుగుతుంది. ఇది ఒక యాంటీ ట్యాంక్ గైడెడ్ మిసైల్. ఇది ఒక యాంటీ ట్యాంక్ గైడెడ్ మిసైల్. దీన్ని ఎందుకు ఉపయోగించడం జరుగుతుంది అంటే శత్రువుల యొక్క యుద్ధ ట్యాంకులను నిర్వీర్యం చేసేందుకు ఈ క్షిపణులను ఉపయోగించడం జరుగుతుంది. ఓకే, ముఖ్యంగా శత్రువుల యొక్క యుద్ధ ట్యాంకులను నిర్వీర్యం చేసేందుకు ఈ క్షిపణులను, ఇన్వార్ క్షిపణులను ఉపయోగించడం జరుగుతుంది. తాజాగా రక్షణ మంత్రిత్వ శాఖ అనేది భారత్ డైనమిక్స్ లిమిటెడ్తో ఈ ఇన్వార్ క్షిపణులను కొనుగోలు చేసేందుకు ఒక ఒప్పందాన్ని కుదుర్చుకోవడం జరిగింది. దీనితో పాటుగా భారతదేశంలో ఉన్న ఇంపార్టెంట్ యుద్ధ ట్యాంకులను, వార్ ట్యాంక్స్ను మనం అబ్జర్వ్ చేస్తే భారతదేశం అనేది తొలిసారిగా రష్యా నుంచి ఈ యుద్ధ ట్యాంకులను దిగుమతి చేసుకోవడం జరిగింది. Okay, T fifty four, T seventy two, T ninety వంటి యుద్ధ ట్యాంకులను మనం రష్యా నుంచి దిగుమతి చేసుకోవడం జరిగింది. భారతదేశం అనేది తమ యొక్క తొలి యుద్ధ ట్యాంకులను రష్యా నుంచి దిగుమతి చేసుకోవడం జరిగింది. దీంతో పాటుగా భారతదేశం అనేది బ్రిటిష్ దగ్గర నుంచి కూడా కొన్ని యుద్ధ ట్యాంకులను దిగుమతి చేసుకోవడం జరిగింది. అదే వికర్స్ వన్ మరియు టూ, వికర్స్ వన్ మరియు టూ అనే యుద్ధ ట్యాంకులను ఏ దేశం నుంచి దిగుమతి చేసుకోవడం జరిగింది అంటే బ్రిటిష్ దేశాన్ని నుంచి దిగుమతి చేసుకోవడం జరిగింది. అదే T fifty four, T seventy two, T ninety వంటి యుద్ధ ట్యాంకులను ఏ దేశం నుంచి దిగుమతి చేసుకోవడం జరిగింది అంటే రష్యా నుంచి దిగుమతి చేసుకోవడం జరిగింది. తాజాగా ఈ టీ నైంటీ యుద్ధ ట్యాంకుల్లోనే ఈ ఇన్వార్ క్షిపణులను ఉపయోగించడం జరుగుతుంది. ఈ టీ నైంటీని మనం టీ నైంటీ భీష్మగా కూడా పిలవడం జరుగుతుంది. ఈ టీ నైంటీ యుద్ధ ట్యాంకును టీ నైంటీ భీష్మగా కూడా పిలవడం జరుగుతుంది. భారత ప్రభుత్వం అనేది దీన్ని పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి ఉపయోగించడం జరుగుతుంది. ఓకే, ఈ యుద్ధ ట్యాంక్ను భారత ప్రభుత్వం అనేది పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి కూడా ఉపయోగించడం జరుగుతుంది. దీంతో రిలేటెడ్గానే మనకి ముంత్రా, అజయ్, జోరావర్ ప్రాజెక్ట్ ద్వారా మరికొన్ని యుద్ధ ట్యాంకులను స్వదేశీ టెక్నాలజీ ద్వారానే తయారు చేయడం జరుగుతుంది. ఓకే, భారతదేశంలో ఉన్న ఈ యుద్ధ ట్యాంకులు కూడా మనకి ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో కూడా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఈ యుద్ధ ట్యాంకుల్లో మనకి జోరావర్ ప్రాజెక్ట్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ కరెంట్ అఫైర్స్లో అబ్జర్వ్ చేస్తే తాజాగా రక్షణ మంత్రిత్వ శాఖ అనేది భారత డైనమిక్స్ లిమిటెడ్తో ఇన్వార్ క్షిపణులను కొనుగోలు కోసం ఒక ఒప్పందాన్ని కుదుర్చుకోవడం జరిగింది. ఈ ఇన్వార్ క్షిపణులను ఏ యుద్ధ ట్యాంకులను ఉపయోగించడం జరుగుతుంది అంటే టీ నైంటీ యుద్ధ ట్యాంకుల్లో వీటిని ఉపయోగించడం జరుగుతుంది. నెక్స్ట్, భారతదేశంలోనే మొట్టమొదటి ఆధునిక నదీ ఫెర్రీ టెర్మినల్ గౌహతి గేట్వే టెర్మినల్ను తాజాగా ప్రారంభించడం జరిగింది. ఓకే, ఇది భారతదేశంలోనే మొట్టమొదటి ఆధునిక నది ఫెర్రీ టెర్మినల్ ఎక్కడ ప్రారంభించడం జరిగింది అంటే అస్సాంలోని గౌహతి గేట్వే టెర్మినల్ వద్ద దీన్ని ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా ఈ ఫెర్రీ సర్వీసెస్ను ఏ నదిలో తీసుకురావడం జరుగుతుంది అంటే బ్రహ్మపుత్ర నదిలో దీన్ని తీసుకురావడం జరుగుతుంది. ఓకే, బ్రహ్మపుత్ర నదిలో ఈ ఫెర్రీ సర్వీస్ను తీసుకురావడం జరుగుతుంది. ఇక్కడ ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో భారతదేశంలోనే మొట్టమొదటి ఆధునిక నది ఫెర్రీ టెర్మినల్ను తాజాగా ఎక్కడ ప్రారంభించడం జరిగింది అంటే అస్సాంలోని గౌహతి గేట్వే టెర్మినల్ వద్ద దీన్ని ప్రారంభించడం జరిగింది. నవంబర్ రెండు వేల ఇరవై ఐదులో కేంద్ర ఆర్థిక మంత్రి అయిన నిర్మలా సీతారామన్ గారు అస్సాం రాష్ట్రంలోని గౌహతిలో భారతదేశం యొక్క మొదటి ఆధునిక నదీ ఫెర్రీ టెర్మినల్ అయిన గౌహతి గేట్వే టెర్మినల్ అండ్ జట్టీని అధికారికంగా ప్రారంభించడం జరిగింది. ఏ నది ఒడ్డున అంటే మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో బ్రహ్మపుత్ర నది ఒడ్డున ఈ ఫెర్రీ టెర్మినల్ గేట్వేను ప్రారంభించడం జరిగింది. ఇది భారతదేశంలోనే మొట్టమొదటి రివర్ ఫెర్రీ టెర్మినల్. దీనితో పాటుగా మన ఎగ్జామ్ రిలేటెడ్లో అబ్జర్వ్ చేస్తే మనకి ఇన్లాండ్ వాటర్ వేస్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఈ నదీ ఫెర్రీ టెర్మినల్ అనేది దేనిలో భాగంగా తీసుకురావడం జరిగింది అంటే ఇన్లాండ్ వాటర్ వేస్ను డెవలప్ చేయడం కోసం ఈ నదీ ఫెర్రీ టెర్మినల్ను తీసుకురావడం జరిగింది. అందువల్ల మన ఎగ్జామ్ పెర్స్పెక్టివ్లో ఇక్కడ ఇన్లాండ్ వాటర్ వేస్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. మనకి ఇన్లాండ్ వాటర్ వే అథారిటీ అనేది పంతొమ్మిది వందల ఎనభై ఆరులో తీసుకురావడం జరిగింది. ఈ ఇన్లాండ్ వాటర్ వే అథారిటీ ద్వారానే మనకి ఇన్లాండ్ వాటర్ వేస్ను తీసుకురావడం జరుగుతుంది. టోటల్గా ఇప్పటి వరకు రెండు వేల పదహారు వాటర్ వేస్ యాక్ట్ ప్రకారం భారతదేశంలో నూట పదకొండు ఇన్లాండ్ వాటర్ వేస్ను నేషనల్ వాటర్ వేస్గా గుర్తించడం జరిగింది. ఓకే, నూట పదకొండు ఇన్లాండ్ వాటర్ వేస్ను నేషనల్ వాటర్ వేస్గా ఏ యాక్ట్ ప్రకారం గుర్తించడం జరిగింది అంటే National Waterways Act two thousand sixteen ప్రకారం గుర్తించడం జరిగింది. ప్రస్తుతం ఫుల్లీ ఆపరేషన్గా ఉన్న నేషనల్ వాటర్ వేస్ ఎన్ని అంటే నాలుగు. నాలుగు వాటర్ వేస్ అనేవి ఇప్పుడు ఫుల్లీ ఆపరేషన్గా ఉండడం జరిగింది. మన తెలుగు రాష్ట్రాల్లో అబ్జర్వ్ చేస్తే నేషనల్ వాటర్ వే ఫోర్ అనేది తెలుగు రాష్ట్రాల గుండా ప్రయాణించడం జరుగుతుంది. ఓకే, నేషనల్ వాటర్ వే ఫోర్ అనేది గోదావరి కృష్ణా కెనాల్ ద్వారా కాకినాడ నుంచి పుదుచ్చేరి వరకు కనెక్ట్ చేయడం జరిగింది. ఓకే, కాకినాడ నుంచి పుదుచ్చేరి వరకు గోదావరి కృష్ణా కెనాల్ ద్వారా దీన్ని కనెక్ట్ చేయడం జరిగింది. ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఏకైక నేషనల్ వాటర్ వేస్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఇక్కడ అబ్జర్వ్ చేస్తే భారతదేశంలో మొట్టమొదటి ఆధునిక నదీ ఫెర్రీ టెర్మినల్ను తాజాగా ఎక్కడ ప్రారంభించడం జరిగింది అంటే గౌహతి గేట్వే టెర్మినల్ వద్ద తాజాగా ప్రారంభించడం జరిగింది. దీనిని ఎవరు నిర్మించారు అంటే Assam inland water transport development society వారు దీన్ని మూడు వందల నాలుగు కోట్లతో నిర్మించడం జరిగింది. దీని యొక్క లక్ష్యం ఏమిటి అంటే బ్రహ్మపుత్ర నదిపై సురక్షితమైన, వేగవంతమైన మరియు ఆధునిక నదీ రవాణా సౌకర్యాలను అందించడం కోసం దీన్ని ప్రారంభించడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంకొక ఇంపార్టెంట్ ఇష్యూని అబ్జర్వ్ చేస్తే తాజాగా కేంద్ర సైన్స్ అండ్ టెక్నాలజీ సహాయ మంత్రి హైడ్రోజన్ వ్యాలీ ఇన్నోవేషన్ క్లస్టర్స్ను అభివృద్ధి చేస్తున్నట్లు ప్రకటించడం జరిగింది. తాజాగా కేంద్ర సైన్స్ అండ్ టెక్నాలజీ సహాయ మంత్రి దేశవ్యాప్తంగా నాలుగు హైడ్రోజన్ వ్యాలీ ఇన్నోవేషన్ క్లస్టర్స్ను అభివృద్ధి చేస్తున్నట్లు ప్రకటించడం జరిగింది. ఇక్కడ ఈ ఇన్నోవేషన్ క్లస్టర్స్ గురించి మనం పర్టికులర్గా అబ్జర్వ్ చేస్తే గ్రీన్ హైడ్రోజన్ను పూర్తి వాల్యూ చైన్ను ఒక ప్రాంతంలో, అంటే ఈ గ్రీన్ హైడ్రోజన్ను ఒకే ప్రదేశంలో ప్రొడక్షన్ చేయడం, స్టోరేజ్ చేయడం, ట్రాన్స్పోర్ట్ చేసి వాటిని ఉపయోగించే విధంగా ఈ ఇన్నోవేషన్ క్లస్టర్స్ను అభివృద్ధి చేయడం జరుగుతుంది. అంటే గ్రీన్ హైడ్రోజన్ను ప్రాపర్గా ప్రొడక్ట్ చేసి స్టోరేజ్ చేసి ట్రాన్స్పోర్ట్ చేసే విధంగా ఫెసిలిటీస్ను రూపొందించేందుకు ఈ హైడ్రోజన్ వ్యాలీ ఇన్నోవేషన్ క్లస్టర్స్ను అభివృద్ధి చేస్తున్నట్లు తాజాగా కేంద్ర ప్రభుత్వం అనేది ప్రకటించడం జరిగింది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో అబ్జర్వ్ చేస్తే ఏ ఏ ప్రాంతాల్లో వీటిని అభివృద్ధి చేస్తున్నారు అంటే మహారాష్ట్రలో పూణే, జోధ్పూర్, రాజస్థాన్లోని జోధ్పూర్, ఒడిస్సాలోని భువనేశ్వర్, కేరళలో ఈ నాలుగు ప్రాంతాల్లో ఈ ఇన్నోవేషన్ క్లస్టర్స్ను అభివృద్ధి చేస్తున్నట్లు తాజాగా కేంద్ర సైన్స్ అండ్ టెక్నాలజీ సహాయ మంత్రి ప్రకటించడం జరిగింది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ ఫోర్ ఏరియాస్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఏ ఏ ప్రాంతాల్లో ఈ హైడ్రోజన్ ఇన్నోవేషన్ క్లస్టర్స్ను ఏర్పాటు చేస్తున్నారంటే మహారాష్ట్ర, రాజస్థాన్, ఒడిస్సా, కేరళ ప్రాంతాల్లో వీటిని ఏర్పాటు చేయడం జరుగుతుంది. వీటి కోసం అరౌండ్ నాలుగు వందల ఎనభై ఐదు కోట్లను పెట్టుబడిగా పెట్టడం జరుగుతుంది. ఈ ప్రాజెక్ట్ను ఎవరు రూపొందించడం జరిగింది అంటే department of science and technology వారు ఈ ప్రాజెక్ట్ను రూపొందించడం జరిగింది. దీని తర్వాత దీనిని నేషనల్ గ్రీన్ హైడ్రోజన్ మిషన్లో దీన్ని విలీనం చేయబడడం జరిగింది. ఓకే, దీన్ని ఇప్పుడు నేషనల్ గ్రీన్ హైడ్రోజన్ మిషన్లో విలీనం చేయడం జరిగింది. దీన్ని ఎవరు తొలిసారిగా రూపొందించారంటే department of science and technology వారు దీన్ని రూపొందించడం జరిగింది. తర్వాత దీనిని నేషనల్ గ్రీన్ హైడ్రోజన్ మిషన్లో విలీనం చేయడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఎక్సర్సైజెస్ మనం అబ్జర్వ్ చేస్తే తాజాగా ఇండియన్ ఎయిర్ ఫోర్స్ బృందం అనేది ఫ్రాన్స్కు ఈ ఎక్సర్సైజ్ గరుడాలో పార్టిసిపేట్ చేయడం కోసం వెళ్ళడం జరిగింది. ఓకే, ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ ఎక్సర్సైజెస్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఈ మంత్లో కంటిన్యూగా కూడా త్రివిధ దళాలు వివిధ రకాలైన ఎక్సర్సైజ్ను పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది, భారతదేశంలో నిర్వహించడం జరుగుతుంది. వీటన్నిటినీ కూడా మనం రెగ్యులర్గా కూడా కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేయడం జరుగుతుంది. ప్రతిరోజు కరెంట్ అఫైర్స్లో మనం లాస్ట్ వన్ వీక్ నుంచి అబ్జర్వ్ చేస్తే ఈ ఎక్సర్సైజ్ను కంటిన్యూస్గా కూడా డిస్కస్ చేయడం జరుగుతుంది. కన్ఫ్యూజన్ లేకుండా మీరు వీటన్నిటినీ కూడా ఒకే దగ్గర షార్ట్ నోట్స్లో రాసుకుంటే మనకి ఏ ఎక్సర్సైజ్ ఎక్కడ జరుగుతుంది, ఎవరు ఆతిథ్యం ఇస్తున్నారు, ఏ ఏ దేశాల మధ్య జరుగుతుంది, త్రివిధ దళాల్లో ముఖ్యంగా ఎవరు పార్టిసిపేట్ చేస్తున్నారు అనేది మనకి ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ ఇష్యూస్ అనేవి మనకి చాలా ఇంపార్టెంట్. తాజాగా ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఎక్సర్సైజ్ గరుడ అనేది వార్తల్లో నిలవడం జరిగింది. ఎందుకోసం అంటే భారత వైమానిక దళం అనేది ఫ్రాన్స్కు ఈ ఎక్సర్సైజ్ గరుడలో పార్టిసిపేట్ చేయడానికి వెళ్ళడం జరిగింది. ఓకే, అంటే ఇక్కడ త్రివిధ దళాల్లో ఈ ఎక్సర్సైజ్లో ఏ దళం పార్టిసిపేట్ చేయడం జరుగుతుందంటే ఎయిర్ ఫోర్స్ అనేది ఇందులో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. త్రివిధ దళాల్లో ఎయిర్ ఫోర్స్ అనేది పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఏ ఏ దేశాల మధ్య ఈ ఎక్సర్సైజ్ జరుగుతుంది అంటే ఇండియా మరియు ఫ్రాన్స్ మధ్య ఈ ఎక్సర్సైజ్ అనేది జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదు ఈ ఎడిషన్ను ఏ దేశం ఆతిథ్యం ఇవ్వడం జరుగుతుంది అంటే ఫ్రాన్స్ దేశం అనేది ఆతిథ్యం ఇవ్వడం జరుగుతుంది. ఈ పాయింట్స్ అన్నీ కూడా మనకి ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఇంపార్టెంట్. ఓకే, ఎయిర్ ఫోర్స్ అనేది ఇందులో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఏ ఏ దేశాల మధ్య జరుగుతుంది అంటే ఇండియా మరియు ఫ్రాన్స్ మధ్య జరుగుతుంది.
ఇక్కడ ఈ ఎడిషన్ను ఏ దేశం ఆతిథ్యం ఇవ్వడం జరుగుతుంది అంటే ఫ్రాన్స్ అనేది రెండు వేల ఇరవై ఐదు ఎడిషన్కు ఆతిథ్యం ఇవ్వడం జరుగుతుంది. ఈ వ్యాయామం యొక్క ముఖ్య లక్ష్యాలు మనం అబ్జర్వ్ చేస్తే ఇంటర్ ఆపరబిలిటీని పరస్పరంగా పెంపొందించుకోవడం జరుగుతుంది. దీనితో పాటు క్లిష్టమైన వాయుసేన operation, air domains, strike mission వంటి అంశాల్లో శిక్షణ అనేది పొందడం జరుగుతుంది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఐఐటీస్ని అబ్జర్వ్ చేస్తే ఐఐటి గౌహతి అనేది వార్తల్లో నిలవడం జరిగింది. ఎందువల్ల అంటే ఐఐటి గౌహతి అనేది ఇంధన కల్తీని గుర్తించడం మరియు నీటిలోని చమురు చిందటాల్ని అంటే ఆయిల్ స్పిల్లింగ్స్ను శుభ్రపరచడం కోసం ఒక ప్రత్యేక పదార్థాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. ఏ ఐఐటి దీన్ని అభివృద్ధి చేయడం జరిగింది అంటే ఐఐటి గౌహతి అనేది వీటిని అభివృద్ధి చేయడం జరిగింది. మనకి ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఏ ఐఐటి వీటిని డెవలప్ చేసింది, అభివృద్ధి చేసింది అని మనకి డైరెక్ట్గా అడగడం జరుగుతుంది. అందువల్ల ఈ ఐఐటీస్ నేమ్స్ అనేవి మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఈ ఇంధనంలో ఉన్న కల్తీని గుర్తించడం కోసం మరియు వాటర్లో ఆయిల్ స్పిల్లింగ్స్ను శుభ్రపరచడం కోసం ఒక ప్రత్యేకమైన పదార్థాన్ని ఐఐటి గౌహతి అభివృద్ధి చేయడం జరిగింది కదా. ఆ పదార్థం నేమ్ ఏమిటి అంటే ఫేజ్ సెలెక్టివ్ ఆర్గనోజెలేటర్ అనే పదార్థాన్ని తాజాగా ఐఐటి గౌహతి అనేది అభివృద్ధి చేయడం జరిగింది. దీని ద్వారా ఇంధనంలో ఉన్న కల్తీని గుర్తించడం జరుగుతుంది. ముఖ్యంగా పెట్రోల్లో కలపబడే కిరోసిన్ను అతి వేగంగా మరియు ఖచ్చితంగా ఈ పదార్థం అనేది గుర్తించడం జరుగుతుంది. మరియు ఎన్వైర్న్మెంట్ రిలేటెడ్గా అధికంగా ఆయిల్ షిప్స్ యాక్సిడెంట్స్ వల్ల మనకి సముద్రంలో అధికంగా ఆయిల్స్ అనేవి స్పిల్ అవ్వడం జరుగుతుంది. వీటిని శుభ్రపరిచేందుకు ఈ ఐఐటి అనేది ఈ పదార్థాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. ఇక్కడ ఐఐటి గౌహతి అనేది ఈ పదార్థాలను అభివృద్ధి చేయడం జరిగింది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ డైరెక్ట్గా మనకి ఐఐటీస్ని అడగడం జరుగుతుంది. నెక్స్ట్ వార్తల్లో స్పోర్ట్స్ రిలేటెడ్గా ఉన్న ఇష్యూని అబ్జర్వ్ చేస్తే తాజాగా రెండు వేల ఇరవై ఐదులో ఖేలో ఇండియా యూనివర్సిటీ గేమ్స్ కోసం రాజస్థాన్ ప్రభుత్వం అనేది లోగోను ఆవిష్కరించడం జరిగింది. Okay, logo, mascot, torch, jersey వీటన్నిటిని కూడా తాజాగా రాజస్థాన్ ప్రభుత్వం అనేది ఆవిష్కరించడం జరిగింది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో రెండు వేల ఇరవై ఐదుకు గాను ఈ ఖేలో ఇండియా యూనివర్సిటీ గేమ్స్ అనేవి ఏ రాష్ట్రంలో జరగబోతున్నాయంటే రాజస్థాన్లో జరగబోతున్నాయి. ఈ గేమ్స్ అనేవి ఏ రాష్ట్రంలో జరగబోతున్నాయంటే రాజస్థాన్లో జరగబోతున్నాయి. నవంబర్లో Sports Authority India, Rajasthan Sports Council మరియు రాజస్థాన్ ప్రభుత్వంతో కలిసి ఈ ఖేలో ఇండియా యూనివర్సిటీ గేమ్స్ను నిర్వహించడం జరుగుతుంది. ఈ రెండు వేల ఇరవై ఐదు నవంబర్లో ఈ ఖేలో ఇండియా యూనివర్సిటీ గేమ్స్ అనేవి జరగబోతున్నాయి. ఏ రాష్ట్రంలో జరుగుతున్నాయి అంటే రాజస్థాన్లో జరగబోతున్నాయి. నవంబర్ ఇరవై నాలుగు నుంచి డిసెంబర్ ఫిఫ్త్ వరకు ఈ ఈవెంట్స్ అనేవి జరగబోతున్నాయి. టోటల్గా దేశవ్యాప్తంగా రెండు వందల యూనివర్సిటీల నుంచి అరౌండ్ ఏడు వేల ఐదు వందల మంది అథ్లెట్స్ పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. టోటల్గా ఇరవై నాలుగు స్పోర్ట్స్ ఈవెంట్లను కండక్ట్ చేయడం జరుగుతుంది. కొత్తగా ఈ యూనివర్సిటీ గేమ్స్లో canoeing, kayaking, cycling, beach volleyball వంటి గేమ్స్ను యాడ్ చేయడం జరిగింది. తాజాగా రెండు వేల ఇరవై ఐదు ఈ యూనివర్సిటీ గేమ్స్లో canoeing, kayaking, cycling, beach volleyball వంటి గేమ్స్ను యాడ్ చేయడం జరిగింది. ఇక్కడ ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో మనం అబ్జర్వ్ చేస్తే ఈ ఖేలో ఇండియా యూనివర్సిటీ గేమ్స్ను ఏ రాష్ట్రం ఆతిథ్యం, ఏ రాష్ట్రం జరపబోతుంది అంటే రాజస్థాన్ అనేది వీటిని నిర్వహించడం జరుగుతుంది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ కమిటీస్ను అబ్జర్వ్ చేస్తే తాజాగా ప్రత్యూష్ సిన్హా కమిటీ అనేది వార్తల్లో నిలవడం జరిగింది. Okay, security exchange board of ఇండియాలోని ఉన్న అధికారుల మధ్య ప్రయోజనాల వైరుధ్యాలను నివారించడం కోసం ప్రత్యూష సిన్హా కమిటీని ప్రభుత్వం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే సెబీలోని కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్, ముఖ్యంగా అధికారుల మధ్య ఉన్న ఈ కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ను నివారించడం కోసం ఈ ప్రత్యూష్ సిన్హా కమిటీని తాజాగా కేంద్ర ప్రభుత్వం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ఎవరు అధ్యక్షుడిగా ఉండడం జరుగుతుంది అంటే ప్రత్యూష సిన్హా గారు. ఇతను మాజీ సెంట్రల్ విజిలెన్స్ కమిషనర్గా కూడా వర్క్ చేయడం జరిగింది. ఈ కమిటీ యొక్క ప్రాముఖ్యత ఏమిటి అంటే మార్కెట్ నియంత్రణలో ఈ సెబీ అనేది చాలా కీలకంగా వ్యవహరించడం జరుగుతుంది. అటువంటి ఈ సెబీలో ఎటువంటి సమస్యలు, విశ్వసనీయత కోల్పోకుండా ఉండడానికి ఈ ప్రత్యూష సిన్హా కమిటీను ఏర్పాటు చేయడం జరిగింది. దీని ద్వారా ఈ సెబీ నిర్ణయాలపై పెట్టుబడిదారులకు ఒక నమ్మకం అనేది పెరగడం జరుగుతుంది. దీని ద్వారా ఈ సెబీ నిర్ణయాలపై పెట్టుబడిదారులకు ఒక నమ్మకం అనేది కలగడం జరుగుతుంది. ఈ ఉన్నతాధికారుల మధ్య కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ను నివారించడానికి తాజాగా కేంద్ర ప్రభుత్వం అనేది ప్రత్యూష సిన్హా కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఫెస్టివల్స్ను అబ్జర్వ్ చేస్తే తాజాగా దివ్య కళామేళా ఫెస్టివల్ అనేది ఉత్తరప్రదేశ్లోని లక్నో విశ్వవిద్యాలయంలో ప్రారంభం అవ్వడం జరిగింది. ఓకే, ఈ దివ్య కళామేళా ఫెస్టివల్ను ఎక్కడ ప్రారంభం అవ్వడం జరిగింది అంటే ఉత్తరప్రదేశ్లోని లక్నో విశ్వవిద్యాలయంలో ప్రారంభం అవ్వడం జరిగింది. తాజాగా సామాజిక న్యాయం మరియు సాధికారిత మంత్రిత్వ శాఖ Ministry of Social Justice and Empowerment ఉత్తరప్రదేశ్లోని లక్నో విశ్వవిద్యాలయంలో ఈ దివ్య కళామేళను ప్రారంభించడం జరుగుతుంది. ఇది నవంబర్ ఇరవై మూడు వరకు కూడా కొనసాగడం జరుగుతుంది. ఇది నవంబర్ ఇరవై మూడు వరకు కూడా కొనసాగడం జరుగుతుంది. ఈ ఫెస్టివల్ అనేది ఎక్కడ జరుగుతుంది అంటే ఉత్తరప్రదేశ్లోని లక్నో విశ్వవిద్యాలయంలో జరుగుతుంది. దీనిలోని పద్దెనిమిది రాష్ట్రాలు మరియు కేంద్ర పాలిత ప్రాంతాల నుంచి దాదాపు వంద మంది దివ్యాంగ కళాకారులు, వ్యవస్థాపకులు పాల్గొనడం జరుగుతుంది. ముఖ్యంగా దీని యొక్క లక్ష్యం ఏమిటి అంటే దివ్యాంగుల నైపుణ్యాలను ప్రజలకు పరిచయం చేయడం కోసం ఈ ఫెస్టివల్ను Ministry of Social Justice and Empowerment వారు తీసుకురావడం జరిగింది. ఓకే, ముఖ్యంగా దివ్యాంగుల యొక్క నైపుణ్యాలను గుర్తించడం కోసం, వాళ్లకు కాన్ఫిడెన్స్ను పెంపొందించడం కోసం ఈ ఫెస్టివల్ అనేది ప్రభుత్వం అనేది తీసుకురావడం జరిగింది. ఎక్కడ జరుగుతుంది అంటే ఉత్తరప్రదేశ్లోని లక్నో విశ్వవిద్యాలయంలో ఈ దివ్య కళామేళా ఫెస్టివల్ అనేది జరుగుతుంది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ అవార్డ్స్ను అబ్జర్వ్ చేస్తే తాజాగా సింగరేణికి స్వచ్ఛత ప్రత్యేక క్యాంపెయిన్ ఫైవ్ పాయింట్ ఓ జాతీయ అవార్డు అనేది గెలుచుకోవడం జరిగింది. ఓకే, ఈ స్వచ్ఛత ప్రత్యేక క్యాంపెయిన్ ఫైవ్ పాయింట్ ఓ జాతీయ అవార్డును ఎవరు గెలుచుకోవడం జరిగింది అంటే సింగరేణి అనేది, ఈ సింగరేణి కంపెనీ లిమిటెడ్ అనేది తాజాగా గెలుచుకోవడం జరిగింది. కేంద్ర బొగ్గు గనుల శాఖ నిర్వహించిన ఈ క్యాంపెయిన్లో అత్యుత్తమ సంస్థగా ఈ సింగరేణి అనేది ఎంపిక అవడం జరిగింది. ఓకే, అత్యుత్తమ సంస్థగా ఈ సింగరేణి కంపెనీ లిమిటెడ్ అనేది ఎంపిక అవడం జరిగింది. ఈ అవార్డును ఎవరికి అందజేయడం జరిగింది అంటే సింగరేణి సీఎండి అయిన బలరాం గారు ఈ అవార్డును అందుకోవడం జరిగింది. బొగ్గు గనుల శాఖ మంత్రి అయిన కిషన్ రెడ్డి గారు ఈ అవార్డును అందజేయడం జరిగింది. బొగ్గు గనులు, కోల్ ఇండియా అనుబంధ సంస్థలపై దేశవ్యాప్తంగా నిర్వహించిన స్వచ్ఛతా పరిశీలనలో సింగరేణి అనేది అత్యుత్తమ ప్రదర్శన అనేది చేయడం జరిగింది. అందువల్ల ఈ స్వచ్ఛత ప్రత్యేక క్యాంపెయిన్ ఫైవ్ పాయింట్ ఓ జాతీయ అవార్డును సింగరేణి కంపెనీ లిమిటెడ్ అనేది అందుకోవడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ పర్సనాలిటీస్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా సాలుమరాడ తిమ్మక్క గారు నూట పద్నాలుగు సంవత్సరాల్లో మరణించడం జరిగింది. ప్రముఖ పర్యావరణవేత్త అయిన సాలుమరాడ తిమ్మక్క గారు మరణించడం జరిగింది. ఈమె పంతొమ్మిది వందల పదకొండులో జన్మించడం జరిగింది. తాజాగా రెండు వేల ఇరవై ఐదులో నూట పద్నాలుగు సంవత్సరాల వయసులో సాలుమరాడ తిమ్మక్క గారు మరణించడం జరిగింది. ఈమె కర్ణాటకలోని తుమ్కూరు జిల్లాలో జన్మించడం జరిగింది. ఈమె గ్రామీణ కర్ణాటకలో దశాబ్దాల పాటు పర్యావరణ పరిరక్షణ, చెట్లు పెంపకం కోసం కృషి చేయడం జరిగింది. ఓకే, ఈమె పర్యావరణం మరియు చెట్లు పెంపకం కోసం తీవ్రంగా కృషి చేయడం జరిగింది. దీనితో పాటుగా కర్ణాటకలోని గ్రామీణ ప్రాంతాల్లో రోడ్డుకి ఇరువైపులా కూడా అనేక చెట్లను నాటడం జరిగింది. అందులో భాగంగానే మూడు వందల ఎనభై ఐదు బ్యానియన్ ట్రీస్ మర్రి చెట్లను ఈమె నాటడం జరిగింది. అరౌండ్ నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్ల దూరం వరకు ఈ మూడు వందల ఎనభై ఐదు మర్రి చెట్లను నాటడం జరిగింది. అందుకు గాను ఈమెను సాలుమరాడ తిమ్మక్క అంటే చెట్లు వరుస తిమ్మక్కగా ప్రసిద్ధి చెందడం జరిగింది. కర్ణాటకలో ఈమె చెట్లు వరుస తిమ్మక్కగా కూడా ప్రసిద్ధి చెందడం జరిగింది. ఈమె చేసిన కృషికి గాను కేంద్ర ప్రభుత్వం అనేది రెండు వేల పంతొమ్మిదిలో పద్మశ్రీతో గౌరవించడం జరిగింది. ఓకే, రెండు వేల పంతొమ్మిదిలో ఈమె పద్మశ్రీని గెలుచుకోవడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఇందిరా ప్రియదర్శిని వృక్షమిత్ర అవార్డును, పంతొమ్మిది వందల తొంభై ఐదులో జాతీయ పౌర అవార్డును మరియు రెండు వేల పదిలో నాడోజో అవార్డు, హంపి యూనివర్సిటీ ఇచ్చే నాడోజో అవార్డును కూడా ఈమె గెలుచుకోవడం జరిగింది. తాజాగా నూట పద్నాలుగు సంవత్సరాల వయసులో ఈమె మరణించడం జరిగింది. అది ఫ్రెండ్స్ ఈరోజు వార్తల్లో ఉన్న ఎంటైర్ current affairs. ఈ పీడిఎఫ్ను బోత్ english అండ్ telugu మీడియాలో వీడియో కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ ఇవ్వడం జరిగింది. ఈ టెలిగ్రామ్ ఛానల్లో ఈ పీడిఎఫ్ను అప్లోడ్ చేస్తున్నా. Thank you, thank you for watching.